ప్రస్తుత దినాల్లో మనం చూస్తే ఒక ఆశీర్వాదము పొందాలన్నా, ఏదన్నా మనం అనుకుంది జరగాలని ఆశపడ్డా కానీ డైరెక్ట్ పాయింట్కి రాము. మనసులో ఒకటి, బయట ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి. ఎన్నెన్ని మాస్కులు మార్చాలో, ఫేస్ మాస్కులు, మౌత్ మాస్కులు అనట్లేదు నేను, ముఖానికి మాస్కులు ఎన్నో మార్చి real self, wanted ideal self total different. అందుకో కవి అన్నాడు, నాకు తెలుసు నేను వేరు, నీకు తెలుసు నేను వేరు అని. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటామని వాళ్ళు చేస్తాడు. మన అందరికి రెండు ఫేస్లు ఉంటాయి, రెండు ఫేస్లు ఖచ్చితంగా ఉంటాయి. ఈ సాఫిస్టికేటెడ్ ప్రపంచంలో ఇంకా డైరెక్ట్గా దాన్ని చెప్పలేక ఏం చేస్తామండి? లేయర్ లేయర్లు, కవర్లు కవర్లు వేసి పాపం ర్యాపప్ చేసి పైన గిఫ్ట్ ప్యాక్ ఒకటి ఉంటుంది, లోపల మ్యాటర్ ఇంకోటి ఉంటుంది. కొన్ని కొద్ది కాలం క్రితము ఒక టీం అందరు కలిసి ఒక పెళ్లి కొడుకుకి గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారండి. అది సుమారు కీబోర్డ్ కంటే పెద్ద బాక్స్, ఇంత పెద్ద బాక్స్ ఉంది పైనుంచి కింద దాకా, చాలా పెద్ద బాక్స్, ఇంత ఉంది కింద ఉంది. నేను చూసి అడిగాను, ఏం బ్రదర్స్ ఏందంటే మస్తు ఖరీదైందన్న అన్నారు. నేను అవునా, ఎంత ఖరీదంటే, ఖరీదు చెప్పంగానన్నా మస్తు కావాల్సిందన్న వీడికి అని. ఎవరికి? పెళ్లి కొడుక్కి. పెళ్లి కొడుకుకి బాగా కావాల్సిందన్న. ఏమబ్బా కావాల్సింది, అంత కావాల్సింది ఏంటి, ఇంత పెద్దగా ఉంది ఏందని చెప్పి ఇంకా అందరు పాపం ఆలోచిస్తూ ఉన్నారు. రిసెప్షన్ స్టార్ట్ అయింది, ఓపెన్ చేయమన్నారు. పాపం బ్రదర్ని ఓపెన్ చేపిస్తున్నారండి. వాడు ఫస్ట్ ర్యాప్ ఓపెన్ చేశాడు, సెకండ్ ఓపెన్ చేశాడు, థర్డ్ ఓపెన్ తీస్తుంటే వస్తూనే ఉంది. మీరు నమ్మరండి, ఇరవై ఐదు నిమిషాలు తీశాడు పాపం. ఇంత హైట్ది ఇంత అయింది లాస్ట్కి. లాస్ట్కి ఓపెన్ చేస్తే దువ్వెన పెట్టారు లోపల. ఇతగాడు ఊరికే దూకుంటుంటాడు అనమాట. కాబట్టి ఏమి ఇచ్చారండి గిఫ్ట్? దువ్వెన ఇచ్చారు. కానీ దానికి ప్యాకేజ్ ఎంత ఉందంటే ఒక డిక్కీలో పట్టే అంత ఉంది. ఈరోజు మనం see we try lot of garbs, lot of fake expressions. ఎందుకు? అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. అదే కదా దేవుని బిడ్డల నైజం. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, దేవుడు ఒకరోజు ఒకరోజు ఒక వ్యక్తి జీవితంలో అభిషేకపు ప్రభావాన్ని విడుదల చేయడానికి, అభిషేక తైలం అంటే ఆ వ్యక్తికి బాగా ఇష్టం. ఎంత ఇష్టం తెలుసా? ఆయన పేరు యాకోబు. ఎంత ఇష్టం అంటే ఆయనకు అభిషేకం వద్దు కానీ ఏ ప్లేస్ పడితే ఆ ప్లేస్లో అభిషేకం చేస్తారండి. ఆయన టాలెంట్ ఇంకోటి. ఎవరిది? యాకోబుకి సాలమోనికి ఇద్దరు స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళు రెడీగా ప్లేస్లో ఏం చేస్తారు? అభిషేకిస్తారు. కానీ వాళ్ళకి అభిషేకం వద్దంటారు. బేతెల్ అనుభవంలో రాయి కనిపించిందంట. రాయి మీద ఏం పోసాడు? ఇది పరలోకపు గవిని అని చెప్పి టపాల మంది తీసి ఏం పోసాడు అంటే జోబులు ఏం పెట్టుకొని తిరుగుతున్నాడు? అరణ్యంలో ఆయిల్ ఎట్లా వస్తుందండి జోబులో పెట్టుకోకపోతే? అంటే బ్రదర్కి జోబులు ఏం పెట్టుకోవాలి? ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ దేనికి వాడాలా? అభిషేకంగా వాడాలి. కానీ దేనికి అభిషేకం? రాయికి అభిషేకం, దేవుని మందిరానికి అభిషేకం కావాలి. కానీ బ్రదర్కి మాత్రం అభిషేకం వద్దండి. మరి నీకేం కావాలా? మ్యానిపులేషన్. యాకోబు నీకేం కావాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ స్కెచ్లు, స్కీములు, మ్యానిపులేషన్లు. ఒక్కటి తిన్నగా రాదు.
ఏంటి ఆయన లైఫ్ అంటే, లైఫ్లో నాకు బ్లెస్సింగ్ కావాలి బ్రదర్ అంటాడు. సరే బ్లెస్సింగ్ కావడానికి ఏంది నీ బాధ చెప్పంటే డైరెక్ట్గా రాడు. ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి బ్లెస్సింగ్ తీసుకోవచ్చు కదా, డైరెక్ట్గా రాడట, డైరెక్ట్ చెప్పడట. డొంక తిరుగు అంతా. పాపము కాంపిటీషన్ కడుపులోనే స్టార్ట్ అయిందండి పాపం. అది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది కాదు. కడుపులో నుంచి ఏంటి, ఎలాగైనా సరే ఆశీర్వించబడాలి, I want to be blessed. మనలో చాలా మంది ఉన్నారు. అవును, ఆశీర్వాదం కొరకు ఎన్ని వెంపర్లాడతావు, ఎన్ని డొంక తిరుగులు, ఎంత ఉల్టా ఇటు అటు ఇటు అటు మనసులో కూడా పెట్టుకొని ఎన్ని ప్రయత్నాలు చేసి స్కెచ్లు వేసి ఎన్ని ప్లాన్ చేస్తావు. మాట చెప్పాలని ఆశపడుతున్నా, నిజంగా సాధించాడా యాకోబు? అన్ని స్కెచ్లు వేసి ఏం సాధించాడు? సరే ఆశీర్వాదం అనుకున్నాడు, ఆస్తి వచ్చింది, డబ్బు వచ్చింది, భార్య పిల్లలు వచ్చారు, కుటుంబం వచ్చింది, రిచ్ మ్యాన్ అయ్యాడు, పదనరంలో రిచెస్ట్ మ్యాన్ అయ్యాడు. ఏమి లాభము? ఒకరోజు పెనియల్ ప్రాంతంకి వచ్చేసరికి ఒంటరి వాడు ఏకాకి అయిపోయాడు. ఆ రోజు ఏడుస్తూ అంటాడు, ప్రభా నేను ఆశీర్వాదం అనుకున్నా నిజమైన ఆశీర్వాదం నేను పొందలేకపోయా. ఇన్ని రోజులు నటన, ఇన్ని రోజులు వేషధారణ, ఇన్ని రోజులు లోపల ఒకటి బయట ఒకటి. నా మనసులో దీవించబడాలని ఆశ ఉంది, కానీ నేను ఎంపిక చేసుకున్న ఐడియాలు కానీ ఏది కూడా సరైనవి కావయ్యా అని బోరుమని ఏడుస్తూ ఉంటే ప్రభు అన్నాడు, సరే ఈరోజు నేను దీవించాలని నీకు ఆశ ఉంది నాకు, ఈరోజైనా స్ట్రైట్గా చెప్తావా, నీ పేరేంటి? నా పేరు యాకోబు. మోసగాన్ని ప్రభా, యథార్థంగా చెప్తున్నా. నువ్వు యథార్థంగా చెప్పావు కదా, నీ పేరు మారుస్తున్నా. ఏం పేరు మార్చానండి? ఇస్రాయేల్. ఒక మాట చెప్తాను, ఇస్రాయేల్ అని మారిన వెంటనే బైబిల్ సెలవిస్తుంది, ప్రపంచంలో ఏ శాపం కానీ మంత్రం కానీ తంత్రం కానీ అపశకునం కానీ ఏది పనిచేయదంటే ఇస్రాయేల్ మీద. ఎందుకు తెలుసా? సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై ఒకటిలో మైండ్ బ్లోయింగ్ సీక్రెట్ చెప్పాడు అక్కడ. యాకోబు పక్కన పేరు చెప్పట్లే, ఇస్రాయేల్ పక్కన చెప్తున్నాడు. బాగా వినండి, Numbers twenty three twenty one quickly ఇది చదువుకొని ముగించుకుందాం రండి. ఆయన యాకోబులో ఏ దోషము కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనము చూడలేదు. దేంట్లో చూడలేదు? ఇశ్రాయేల్లో. స్పెల్ మిస్టేక్ యాకోబులో రాయలే. యాకోబు దోషాన్ని దేవుడు కప్పేశాడు, కానీ యాకోబు అంతా కూడా వంకర జీవితమే. కానీ ఎలా మారాడు ఇప్పుడు? ఎలా మారాడండి? ఇస్రాయేల్. బైబిల్ సెలవిస్తుంది చూడండి తెలుగులోనే, యాకోబులో ఇశ్రాయేలులో ఏ వంకరతనమును అంటే యాకోబు ఇశ్రాయేల్గా మారిన తర్వాత ఆయన లైఫ్లో వంకరతనము లేదు, డొంక తిరుగుడు లేదు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో, స్ట్రైట్ ఫార్వర్డ్.